విత్తన శుద్ధితో తెగుళ్ల నివారణ మండల వ్యవసాయ అధికారి అలివేణి. విత్తన శుద్ధితో తెగుళ్లని నివారించవచ్చునని, పంటలు సాగు చేసుకునే ప్రతి రైతు తప్పనిసరిగా భూసార పరీక్షలు చేయించుకోవాలని మండల వ్యవసాయ అధికారి అలివేణి తెలిపారు. జిల్లా వ్యవసాయ శాఖ ఆదేశాల మేరకే మండలంలోని కొత్తపల్లి గ్రామంలో ఏరిస్ అగ్రో లిమిటెడ్ సహకారంతో భూసార పరీక్షలపై గురువారం కొత్తపల్లి రైతు వేదికలో మట్టి నమూనా సేకరణ, వాటి ఫలితాలు, భూసార పరీక్షల కార్డ్స్, వాటికి అనుగుణంగా రైతులు ఎరువుల వాడకంపై అవగాహన కార్యక్రమం ప్రయోగాత్మకంగా చేపట్టినట్లు వ్యవసాయ శాఖ అధికారి అలివేణి తెలిపారు. రైతులు వరిలో విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలో ప్రయోగాత్మకంగా చేసి రైతులకి చూపించారు. ఈ కార్యక్రమంలో ఏఈఓ కల్పన, ఎరిస్ కంపెనీ అభివృద్ధి అధికారి సుధాకర్, మునీందర్, ప్రజాప్రతినిధులు, రైతులు పాల్గొన్నారు.
రకాలంటే గోకాలి, ఫస్ట్ దాన్ని పల్చగా చేయాలి. ఇప్పుడు మీకు ఎక్కడైనా రంధ్రం చేయాలంటే మెల్లమెల్ల కొట్టాలి. వాటి యొక్క వాటి మూతి భాగంతో ఏం చేస్తుంది, గీకిన దాంట్లోకి వెళ్ళి మెల్లగా వెళ్ళిపోతుంది. అదే గోడ మందం ఉందనుకోండి, మనమైతేనేమో మనుషులు వేరే వేరే సిస్టంలో పోతాం, కానీ అవి ప్రకృతి పరంగానే పోతాయి. అవన్నీ మిగిలిన మనుషులు తప్పించి అందరూ ప్రకృతి పరంగానే అన్నీ పాటిస్తూ ఉంటాయి ఇప్పటి వరకు కూడా. అదేం చేస్తుంది, అట్లే గీక్తూ ఉంటుంది. అది గోడ మందం ఉంటే వదిలేస్తుంది. దానివల్ల ఒక 5 to 10% తగ్గుతుంది. మీ కాండం తొలిచే పురుగు ఎఫెక్ట్ పడేదంతా మొదటి 30 రోజుల లోపలనే. మీరు అంత అయిపోయినాక తెల్లకాంక వచ్చినాక మెల్లగా మేడం ఇట్లా అవుతుంది, సార్ ఇట్లా అవుతుంది, ఏయో గారు ఇట్లా అవుతుంది అని వస్తూ ఉంటారు. అది కాదు, ఇక అప్పుడు చచ్చిపోయిన దాన్ని బతికిచ్చే కెపాసిటీ బ్రహ్మకే ఉంది, ఇంకెవరికి లేదు. ఓకే, అందరూ అనుకోని మనిషికి 150 రూపాయలు పెద్ద ఇష్యూ కాదు, నాకు తెలిసి 150 రూపాయలు ఇష్యూ కాదు. ఓకేనా? 150 రూపాయల వల్ల మీకు ఎంత పని తగ్గుతుంది అంటే 10,000 రూపాయలు ఉచిత బస్సు. సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది. మళ్ళీ మళ్ళీ రైతులు అతి సునిశ్చితమైన విషయాలు క్షుణ్ణంగా పరిశీలించి అతి తక్కువ ఖర్చుతోని అతి ఎక్కువ దిగుబడి పొందుతూ అదే సమయంలో పర్యావరణాన్ని రక్షించాలన్న ఉద్దేశంతో మనకు గౌరవ జిల్లా వ్యవసాయ అధికారి గారు ఆదిరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ సాయిల్ టెస్టింగ్ మీద, అంటే మట్టి నమూనాల మీద మనం కొత్తపల్లి రైతు వేదికలో ఈరోజు ఒక మట్టి నమూనాలు ఎట్లా సేకరించాలి, వాటి ఫలితాలను బట్టి ఎరువులను ఎట్లా వాడాలి అన్న దాని మీద ఒక మీటింగ్ కండక్ట్ చేసుకున్నాం. అదేవిధంగా రైతు సోదరులందరికీ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఎక్కువ వరి మరియు ప్రత్తి పంట. మళ్ళొకసారి రిపీట్ చేస్తున్నా, వరి మరియు ప్రత్తి పంట ఎక్కువ వేసుకుంటా ఉన్నారు. కొంతమంది రైతులు కొంచెం డైవర్ట్ అయినారు, కూరగాయలని, ఆయిల్ పామ్ అని, పామ్ ఆయిల్ అని అటు డైవర్ట్ అయినారు. అదొక మంచి శుభసూచకం. అట్లే రైతు సోదరులు ఇప్పుడు వరి పంటకు వచ్చేసరికి ఎక్కువ సన్న రకాలు ఎంచుకున్నారు. ఇప్పుడు మనకు 75% సన్న రకాలు వెళ్ళిపోయినాయి కాబట్టి రైతు సోదరులు ఈ సన్న రకాల విషయానికి వచ్చేసరికి తెగుళ్ళు అన్నది మెయిన్ ప్రాబ్లం. కాండం తొలిచే పురుగు అన్నది మన పెద్దపల్లి మండలంలో అబ్జర్వ్ చేసినటువంటి ప్రాబ్లం. ఈ కాండం తొలిచే పురుగును నియంత్రించడానికి గాను నారుమడిలో వేప నూనెని వారం రోజుల ముందు ఒక్కసారి స్ప్రే చేయాలి మరియు వీలైతే విత్తన శుద్ధి చేసుకోవాలి. తర్వాత తెగుళ్ళు రాకుండా అన్నిటికంటే ముఖ్యం ఇట్లా విత్తనాన్ని తీసుకోవాలి. ఆ విత్తనాన్ని మనం సూడోమోనాస్, అది జీవ నియంత్రకం, జీవ శిలీంద్ర నాశకి, అదొక బ్యాక్టీరియా పౌడర్, జీవన ఎరువు, బతికున్నటువంటి బ్యాక్టీరియా. ఆ బ్యాక్టీరియాను విత్తనానికి పట్టించడం వల్ల మనకు అగ్గి తెగులు కానీ, ఒకప్పుడు పెద్దపల్లి మండలే కాదు తెలంగాణ స్టేట్లోనే అగ్గి తెగులు అన్నది చాలా రైతులకు ఇబ్బందికరంగా మారి చాలామంది రైతులు నష్టపోయినారు. దీన్ని కంట్రోల్ చేయగలిగేది ఒకే ఒక్కటి ఆ సూడోమోనాస్ అన్నది, లేదా కార్బండిజం లాంటి కృత్రిమ ఇవి కూడా ఉన్నాయి. కానీ నా పరంగా రైతులకు ముఖ్యంగా ఒక వ్యవసాయాధికారిగా నేను సూచించేది మాత్రం మన సైంటిస్టుల సూచనల మేరకు సూడోమోనాస్తోని విత్తన శుద్ధి చేయాలి. 10 గ్రాముల పొడిని 1 కిలో విత్తనానికి, అంటే 25 కిలోల సంచిని మనం తీసుకొచ్చుకుంటాం కాబట్టి 25 × 10 250 గ్రాములు అంటే పావు కిలో పొడిని ఒక బస్తా విత్తనానికి కలుపుకొని దాన్ని 24 గంటలు నానబెట్టుకొని, అంటే మండ పోసుకొని, మన భాషలో మండ పోసుకొని ఇమీడియట్గా తెల్లవారి నారుమడి మీద చల్లుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించకండి. ఈ ఒక్క పని చేయడం వల్ల చాలా రకాలుగా లాభాలు పొందుతారు. ఓకేనా? రైట్. మరియు ఖరీఫ్ సీజన్ వచ్చింది, మళ్ళీ రైతు భరోసా కానీ ఇటువంటి ప్రోగ్రామ్స్ కానీ ఉన్నాయి కాబట్టి రైతు సోదరులందరికీ మాకు ఈరోజు ఒక విషయం వెలుగులోకి వచ్చింది. దయచేసి రైతు సోదరులు ఎవ్వరు కూడా దళారీ వ్యవస్థను ఆశ్రయించకండి, దళారీ వ్యవస్థను ఆశ్రయించకండి. డైరెక్ట్ మీకు 6 రైతు వేదికలు ఉన్నాయి. కొత్తపల్లి క్లస్టర్కి కొత్తపల్లిలో రైతు వేదిక ఉంది, చీకురాయి క్లస్టర్ అదే పెద్దపల్లి క్లస్టర్కి చీకురాయి రైతు వేదిక ఉంది, సబ్బితం క్లస్టర్కి రాఘవాపూర్ క్లస్టర్ ఉంది, రాఘవాపూర్ క్లస్టర్ ఉంది, తర్వాత రైతు వేదిక ఉంది, తర్వాత బ్రాహ్మణపల్లి అప్పన్నపేట క్లస్టర్కి బ్రాహ్మణపల్లిలో ఉంది, రాంపల్లి క్లస్టర్కి రాంపల్లిలో ఉంది రైతు వేదిక. కాబట్టి రైతు సోదరులందరూ వారి వారి 6 రైతు వేదికలలోకి వెళ్ళి ఏఈఓలను మాత్రమే సంప్రదించాలి. కొన్ని కొన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి, అటు ఇటు దళారీ వ్యవస్థ వల్ల రైతులు నష్టపోవద్దు దయచేసి. అంటే అది మానసిక క్షోభ ఉంటుంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులలో ఏ వివరాలైనా రైతు బంధు కానీ రైతు బీమా కానీ నమోదు చేసుకోవాలంటే డైరెక్ట్ వ్యవసాయ విస్తీర్ణాధికారులను, తప్పితే వ్యవసాయాధికారుని, మండల వ్యవసాయాధికారులను లేదా వ్యవసాయ శాఖ అధికారులను మాత్రమే కన్సల్ట్ చేయాలని రైతు సోదరులందరికీ మన మీడియా ముఖంగా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మరియు ఈ సాయిల్ టెస్టింగ్ అన్నది మన ఏరిస్ కంపెనీ యొక్క సహాయ సహకారాలతో మనం ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. వారు కూడా ఎక్కువ మంది ఆశించేది ఉంటే, ఎక్కువ మంది చేయించుకునేది ఉంటే డైరెక్ట్ ఇక్కడికే వచ్చి వారి యొక్క డెమో చేసి అప్పుడే రిజల్ట్స్ ఇస్తారని చెప్పేసి చెప్పడం జరిగింది. టెస్టింగ్ అంటే మట్టి నమూనాలు ఏ విధంగా తీయాలి, ఎందుకు తీసుకోవాలి అంటే ముఖ్యంగా మన బాడీలో రక్తాన్ని అంటే రక్త నమూనాలు ఎందుకు చేస్తామో ఎలా ఉంటుందో అదేవిధంగా భూసార పరీక్ష భూమి యొక్క ఆరోగ్యానికి చాలా ఇంపార్టెంట్. కాబట్టి తప్పకుండా వీలైనంత వరకు మనకు కొన్ని కంపెనీలు ముందుకు వస్తున్నాయి. ఈరోజు మనం ఏరీస్ కంపెనీ వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఈరోజు మట్టి నమూనాలు ఎలా తీయడమో చెప్పాం కాబట్టి వాళ్ళు కూడా ఒక 200 రూపాయల నామినల్ రేట్స్, అది మామూలుగా అయితే బాగా రేటు ఉంటుంది. మనకు కూడా కొన్ని సాయిల్ టెస్టింగ్ ల్యాబ్స్ అవి ఇవి కూడా ఇంకా ముందుకు వస్తున్నాయి. కాబట్టి రైతు సోదరులందరూ కంపల్సరీ మట్టి నమూనాలు చేయించుకొని దానికి తగ్గట్టు ఎరువులు మోతాదు కరెక్ట్గా వాడండి. వాడడం వల్ల లాభాలు ఉంటాయి. Thank you very much.